హాయ్, నేను బాగున్నా, మీరు బాగున్నారా? ఇది కర్మంఘాట్ హనుమాన్ టెంపుల్. ఇందులో చాలా గుళ్ళు ఉన్నాయి. రాముడు, శివుడు, దుర్గామాత, భవానీ మాత, నవగ్రహాలు, ఇలా ఒక 15 గుళ్ళు ఉన్నాయి. రండి, మంచిగా దర్శించుకోండి. గుడి చాలా పెద్దది, 12వ శతాబ్దం నాటి గుడి. ఔరంగజేబులు గులగొట్టేద్దామని వచ్చారు. అప్పటి నుంచి ఉన్న గుడి వాళ్ళ వల్ల కాలేకపోయింది. మీరు అందరు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. బయట వీడియో ఓకే, లోపల గుళ్ళు తీయనియట్లేదు, అందుకే బయట మాత్రమే చూపిస్తున్నా. మీరు అందరు చూడరు, నేను కనబడట్లేదు, వినబడుతున్నా. ఇంతకుముందు వీడియోలలో నేను బాగా కనబడేటోడిని, గుళ్ళు కనబడకపోయేది. అందుకే ఇప్పుడు గుళ్ళు మాత్రమే చూపిద్దాం అనుకున్నా. నేను కనబడ్డా కనబడకపోయినా పర్లేదు. టెంపుల్స్ చూడండి ఎలా ఉందంత. ఇదే హనుమాన్ టెంపుల్కి వెళ్ళేది. ఇగో ఇటు సైడ్ నుంచి, ఇక్కడ నుంచి అలా వెళ్ళి ఇగో ఇక్కడ ఈ ఎంట్రన్స్ నుంచి వచ్చి ఇలా రౌండ్కి వెళ్తాం ఒక్కో గుడి. రండి, నేను అన్ని గుళ్ళు చూపిస్తాను. ఇగో ఇది బయటికి రావడం, పక్కనే సంతోషి మాత టెంపుల్ చూడండి. మీరు జూమ్ చేసైనా స్టాప్ చేసైనా చూసుకోండి. సంతోష్ మాత టెంపుల్. కోదండ రామయ్య టెంపుల్ చూడండి. ఈరోజు పబ్లిక్ ఎలా ఉన్నారు. శనివారం ఈరోజు ఫుల్ పబ్లిక్ ఉన్నారు. మీకు ధ్వజస్తంభం చూపిస్తా చూడండి. ధ్వజస్తంభం ఇదే, చాలా <laughs> పెద్దగా ఉంది. ఇంకా దూరంకి వెళ్ళి చూపిస్తా. సంతోష్ మాత టెంపుల్ అయిపోయినాక నాగేశ్వర టెంపుల్ దర్శించుకోండి మీరు కూడా. రమన్. సుటికలింగేశ్వర స్వామి దేవాలయం. ఇదొక పెద్ద చెట్టు ఉన్నది. చెట్టు కింద నాగులమ్మ ఉన్న పూజ చేసుకుంటారు జనాలు. దీని తర్వాత నవగ్రహాలు చూపిస్తా చూసుకోండి. నవగ్రహాలు తిన్న తర్వాత అక్కడ నల్లలు ఉన్నాయి కడుక్కోవడానికి.
రండి, మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూపిస్తా. బ్యాక్కి వెళ్ళి చూపించినాక మళ్ళీ వద్దాం. ఇగోండి ధ్వజస్తంభం. ఇది హనుమాన్ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఆ రెడ్ కలర్ది, ఆ వైట్ కలర్దేమో మెయిన్ గేట్ నుంచి రావడం. రండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తే ఇంకా. ఇగోండి, ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా తిరగాలి. ముందర వెళ్ళేది మా పిల్లలే, ఇద్దరు మా పిల్లలే. ఒక్క నిమిషం అలా ఉండండి. ఇగో ఇక్కడికి వెళ్ళి మెట్లు ఎక్కిన తర్వాత సరస్వతి దేవి. ఇగోండి, పైకి ఎక్కనివ్వట్లేదు, కెమెరా అలౌట్ లేదు, అందుకే ఇక్కడికి వెళ్ళి వస్తున్నా. ఇగో టెంకాయ బస్తాలు, ఇక్కడ బోరింగ్ కూడా ఉన్నది పాతది. ఇగో ఇవన్నీ టెంపుల్ కొబ్బరికాయలు, ఇవన్నీ కూర్చోవడానికి సీట్లు.
Hi friends.
వీళ్ళు మా ఇద్దరు పిల్లలు, తులసి, భరత్. Bharat Tulasi YouTube channel వీళ్ళదే, వీళ్ళ పేరు మీద యూట్యూబ్ ఛానల్. మీరు చూడండి,
Hi friends, ఇదే 12వ.
వీడియో చూడండి, ఒక 2-3 వీడియో చూడి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి. శ్రీమాత దుర్గామాత టెంపుల్ చూసుకోండి. ఇది ధ్వజస్తంభం చూసుకోండి, పక్కన కొబ్బరి చెట్టు. ముందుకెళ్దాం. అలాగే ఇక్కడ శివలింగం ఉంది. జనాలు లైన్లో వెళ్ళి అభిషేకం చేస్తారు. ఎవరైనా చేయొచ్చు అభిషేకం, దానికి టికెట్ ఏం లేదు. ఇగో చూడండి, ఇట్లా ఇదే లైన్, వాళ్ళు నిలబడ్డ లైను. మనం ఇలా వెళ్తున్నాం, మనం అభిషేకం చేయట్లేదు, వీడియో తీస్తున్నాం కాబట్టి ఇలా వెళ్తున్నాం. వీళ్ళందరూ లైన్ నిలబడ్డారు. అటు సైడ్ నుంచి వెళ్దాం, కనపడట్లేదు.
ఇదిగోండి. ఇక్కడ ఎవరైనా అభిషేకం చేసుకోవచ్చు, టికెట్ ఏం లేదు. కాసేపు లైన్లో ఉంటే సరిపోతుంది. అందరూ ఓపికతో నిలబడ్డారు. నైట్ పూట చాలా బాగుంది.